తిరుగుతున్నారు అటు ఇటు మళ్ళీ నేనే ట్రావెల్ చేయాలి వాళ్ళకు ఏమైనా పంపించాలన్నా ఏమన్నా తీసుకురావాలన్నా ఏమన్నా సమకూర్చాలన్నా నేనే కాబట్టి ఇక ఇంకా తప్పలే ఇక నువ్వు కూడా ఇంక్లూడ్ ఇంక్లూడ్ కావాల్సిందే అందులో అనేటువంటిది వాస్తవనంతో కలిపి మీరు చేసిన యాక్షన్లు ఉన్నాయా ఆయన ఉన్నాడంటే నేను ఉన్నట్టు ఖచ్చితంగా అలిపిరి దీంట్లో ఉన్నారా అలిపిల్ల లేనప్పటికే అప్పటికే సరెండర్ అప్పటికి సరెండర్ ఎవరు మీరు అలిపిరికి ముందు మాధవ ఇంకా ఉమేష్ చంద్ర ఉన్నారా సరే ఉమేష్ చంద్ర గారు ఇంట్లో జరిగి చెప్పండి ఆల్రెడీ రికార్డులు ఉంది కాబట్టి అడుగుతున్నా రెక్కీ చేసినాం ఎందుకు ఆయన టార్గెట్ చేశారండి అంటే కరీంనగర్ ఇష్యూ లేదా కడప కరీంనగర్ దే అంటే కడపలో నలుగురిని మా ఎన్కౌంటర్ దానికి కాదు కరీంనగర్లో ఉన్నప్పుడే ఎక్కువ యాక్షన్స్ చేసిండు అంత బాగా ఈయనకు ఉన్నటువంటిది ఏంటిదంటే వ్యాసు సార్ మీద ఉన్నటువంటి ప్రేమ ఎక్కువ ఉంటుంది దాంతో దొరికినటువంటి వాళ్ళని ఏ మాత్రం వదిలిపెట్టాడు అనేటువంటిది ఉన్నది రికార్డు దానికే చేశారు ఆయన అంత పెద్ద ఆపిస్తారని కూడా మాకు తెలియదు నాకు నాకైతే తెలియదు అంటే ఎలా జరిగిందండి యాక్చువల్ మీరు ఉన్నారు కాబట్టి ఆయన బెంగళూరు నగర్లో బయలుదేరి వస్తారు ఎస్ఆానగర్ చౌర వస్తాలో ఎన్కౌంటర్ అవుతుంది అక్కడ నుంచి ఆటోలో మీరు బయలుదేరి వచ్చారా ఎలా ఫాలో ఆయన మార్పు వ్యాన్లో వస్తారా మూడు టీంలు ఉంటాయి ఎప్పుడైనా కానీ మూడు బ్యాచ్లు అనేటువంటివి పెట్టుకుంటాం ఫస్ట్ బ్యాచ్ కొట్టలేదనుకో సెకండ్ బ్యాచ్ సెకండ్ బ్యాచ్ కొట్టకపోతే థర్డ్ బ్యాచ్ ఒక మూడు నెలలు రెక్కి చేసినాం ఆయన కోసం పాల ప్యాకెట్ కానించి పేపర్ కానుంచి కూరగాయల కానించి వాటర్ క్యాన్ కానించి ప్రతిదీ వేసే కాడి దాకా ఇంట్లో దాకా పోయి వచ్చే అటువంటిది అంటే బెంగళూరు ఇంటికి వెళ్ళారు ఆయన గుర్తుపట్టలేదు బండిలు ఉన్నారు కదా బండి పెట్టుకొని కూరగాయలు కూడా అమ్మిను కూరగాయలు అమ్మినప్పుడు ఏం చేస్తారంటే గన్ మెన్ ఏదో మాట్లాడుకుంటూ వచ్చి కేజీ కూరగాయలు ఇంట్లో ఇచ్చి రాపోరా అని చెప్పేసి ఆయన తీసుకెళ్ళి వాళ్ళ కొట్టుకాడ కిరాణం షాప్ కాడ అన్నే ఇన్నే ఉన్నావు కదరా ఆడ ఇచ్చి రాపో అని చెప్పేసి ఇట్లా ఉమేశ్ దగ్గర ఇంటి దగ్గర మీరు ఉన్నారు మూడు నెలలు ఆ విధంగా రెక్కి ఆ రోజు ఎందుకు యాక్షన్ చేయాలనుకున్నారు మీరు ఆ రోజే అనేటువంటిది ఏం లేదు మాకు అనుకూలమైనటువంటి టైం వచ్చింది ఓకే మీరు మూడు నెలల నుంచి రెక్కి వేశారు ఆయన మార్కెట్ వ్యాన్లో బయలుదేరారు మీరు కరెక్ట్గా చౌరస వచ్చింది అప్పుడే ఎందుకు చేశారు ఆపరేషన్ బ్రేక్ అయితే సిగ్నల్ పడుతుంది కదా ఆగుతాడు ఆగినప్పుడే కూడా వస్తుంది కానీ మీ వెనక ఆటో కూడా వచ్చింది అంటారు ఒక ఆటోలో తర్వాత వెళ్ళిపోయారండి ఆటో అది నార్మల్గా వెళ్ళిపోయింది వెళ్ళిపోయిన తర్వాత వేరే దగ్గర అయిపోయి ఉంటుంది కాబట్టి అక్కడ పోయి జహీర్ అని బాగా తను పోలీస్ డిపార్ట్మెంట్లోకి వచ్చేటువంటి వ్యక్తి ట్రైనింగ్ సెలెక్ట్ అయ్యాడు మళ్ళీ దళంలోకి వచ్చిండు జహీర్ అని ఆపరేషన్ ఎవరు ఆ ఆశన్న జహీర్ అందరిది ఉంటుంది ఇక ఆ రోజు నేను కూడా దాదాపు ఒక ఐదు నిమిషాలు వ్యవధిలో అక్కడికి వచ్చాను ఆఫీస్కి వస్తుంది నా బాగా గుర్తుంది ఉదయం పదిన్నర ఆ టైం అనుకుంటా వెంకళ్య నగర్ నుంచి మార్తె వ్యాన్ వస్తుంది అక్కడ రోడ్డు కొంచెం హైట్ ఉంటుంది సిగ్నల్ పడుతుంది ఆయన రైట్కి వెళ్ళాలి మీరు ఆపరేషన్ చేయగానే దిగి పారిపోతుంటారు ఎవరు ఉమేష్ చంద్ర గారు పారట లేదు వ్యాన్ ది వ్యాన్ దిగి డోర్ తీసుకుని పారిపోతుంటారు మరి ఇంకోసారి ఫైర్ ఫైర్ ఓపెన్ అవుతుంది అవుతుంది అంటే ఇది రెండు ఉంటుంది ఒక టైం కొట్టే టీమ్ ఉంటుంది ఒకటి పారిపోతుంటే కొట్టే టీమ్ ఉంటుంది తర్వాత పోలీసు వెరిఫికేషన్లో వెనక్కి నుంచి ఒక ఆటో వచ్చి తిరిగి మధురా నగర్ వైపు వెళ్ళిందంటారు వాస్తవం ఓకే అది ఆపరేషన్ అయిపోయిన తర్వాత దానికి రిటైర్ లక్షన్గా కూడా అనుకుంటారు చేస్తారు ఎవరు చెప్పారు అప్పుడు యాక్షన్ టీమ్ దిగొట్టి కదా అదే ఎక్కడ దొరికారు వాళ్ళు అంత ఈజీగా దొరుకుతారా అంటే ఈజీగానే అంటే కొన్ని అంటే టెక్నికల్ మిస్టేక్ల వల్ల వాస్తవంగా కూడా ఏంటంటే ఎస్ఆర్ నగర్లో జరిగిందే కదా మీరు అనేది గ్యాబ్ ఇచ్చారు గ్యాపించారు ఇచ్చిన తర్వాత ఎట్లాగో ఇంకో నెక్స్ట్ యాక్షన్ కూడా చేస్తారు అనేటువంటిది ఉన్నది రికార్డు ఉన్నది కాబట్టి కొంత మా దగ్గర ఉన్నటువంటి కృష్ణ అనేటువంటి కామ్రేడ్ దొరికిండు ఒక డెన్లో దొరికిండు తను ప్రవీణ్ కృష్ణ ఒక దగ్గర ఉండేవాళ్ళు అది ఆసనకు మాత్రమే తెలుసు ఇక్కడ ఉంటారు అనేటువంటిది ఆ డెన్ దొరికి ఇంకో ఆయన శంకర్ అని చెప్పేసి శాల్వాచారి అని నగర్ అతను ఆయన జే హీరో ఒక దగ్గర ఉండేవాళ్ళు మేమిద్దరం వేరే ఇదంతా జరుగుతున్నటువంటి క్రమంలో ఏంటంటే అట్లా రెక్కి అక్కడ చేస్తున్నారు అటువంటిది అది మనకి కథల సమయకు డౌట్ వచ్చింది పోలీసు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చిండు ఉన్నట్టే ఉండి బయటికి వెళ్ళిపోయిండు అరే అక్కడ పరిస్థితి బాగాలేదు కాబట్టి రిటిట్ కావాలని చెప్పేసి వస్తున్నటువంటి క్రమంలో సెర్చింగ్ చేసి కొట్టుబడేసి ఆ రోజు కత్తుల సమయ వివేకనందర్ కాలనీలో ఉండేవారు ఆయనకి డెన్ వివేకానందర్ కాలనీ వెనక ఆల్విన్ కాలనీలో మీ షెల్టర్ ఆల్విన్ కాలనీ నుంచి బయటకు వచ్చి వివేకానందర్ కాలనీ దగ్గర ఆటోలో ఒక టీం బయలుదేరుతుంది ఇంకొక టీం బైక్ మీద ఫాలో అవుతుంటుంది బైక్ వెనక టాటా సుమోలో ఒక పోలీసుల టీం ఫాలో అవుతుంది కరెక్ట్గా అమీర్పేట్ చౌరసా దగ్గర శ్రీనివాస నగర్ వెస్ట్ అక్కడ ఫైర్ ఓపెన్ అవుతుంది ఆ సీన్ ఒకసారి చెప్పండి మీరు కల్లారా చూసారు అది మాకు డౌట్ వచ్చింది ముందు ఆశ నాకు డౌట్ వచ్చింది అంటే మీరు ఉన్నారు అప్పుడు ఆశాన్ ఉన్నారా డౌట్ వచ్చింది డ్రైవింగ్ ఎవరు టూ వీలర్ మీరు ఆశాన్ కూర్చున్నారు వద్దు ఇక ఇది అలా వెనుక ఫాలో కాకు సైడ్ దిబండి అని అంటే సైడ్ అంటే మీ ముందు ఫైర్ ఓపెన్ అయిందా కొంచెం మేము సైడ్కి వెళ్ళినాము ముందు ఆటో వెళ్తుంది మేము వెనకాలైనాము ఆ రూట్లో కాకుండా సైడ్కి అవుతుంది అబ్జర్వ్ చేసినాం కానీ మీ మమ్ముల వాళ్ళు అబ్జర్వ్ చేయలేదు ఫస్ట్ ఎంతసేపు ఆటో మీదనే ఫోకస్ ఉంది వాళ్ళకు ఆటో మీదనే ఉన్నది ఇందులో ఈ ఇండ్లు వాచ్ అయింది కదా ఈ ఇద్దరు వ్యక్తులు ఎటు పోతురు అనేటువంటిదే చూస్తారు వాళ్ళు ప్రవీణ్ కృష్ణ ఎటు పోతురు అనేటువంటిదే చూసి వాళ్ళిద్దరిని ఫాలో అయ్యి జహీర్ని సచార్ని జరిగింది మేము మా దగ్గర కూడా వెపన్స్ ఉన్నాయి అక్కడే పక్కన కొట్టు కడ నిలబడి చాదాకుండా చూస్తున్నావు చూస్తున్నా నేను ఇక ఏమన్నా ఇది చేస్తాడేమని చెప్పేసి నువ్వు అటు తిరిగి ఉండు అని చెప్పేసి అటు తిరిగి ఉండు నువ్వు ఇక నువ్వు చూడక ఇక అక్కడ చూస్తే కరెక్ట్ కాదు అని సెగలతోటే సైగ చేసిండుగా వెళ్ళిపోయినా ఇక అన్నీ అట్లనే బండి కూడా వదిలేసిపోయినాం అప్పుడేక్కడే ఎక్కడికి వెళ్ళిపోయారు నడుచుకుంటే సందలకి వెళ్ళి లేచిపోయినా తర్వాత మీ ఇద్దరు కాంటాక్ట్ అయ్యారు అవ్వలేదా కాంటాక్ట్ నేను తను ముందు వెళ్తుంటే నేను వెనకేమటి వెళ్ళిపోయినా నల్ల మళ్ళకి అంటే వాసన్న గారు ఒక స్కెచ్ వేస్తే ఖచ్చితంగా జరిగి తూరుతుంది అంటారు దానికి ప్రధానంగా మీ స మీ సహకారత వాస్తవం అది వాస్తవం ఆయన వేసుకుని స్కెచ్ చెప్పండి మాధవ రెడ్డి ఉమేష్ చంద్ర సరే మాధవరాడి గారు చెప్పండి ఆరు నెలలు తిరిగినాం ఆరు నెలలు టీడీపీ కార్యకర్తగా జెండాలు మోసినాం జెండాలు కట్టినాం బ్యానర్లు కట్టినాం వెనకెమ్మటి ముంగటి తిరిగి జే కొట్టినాం కొట్టేష్ అంటే ఆయన కార్లో రావాలి ఆయన బీపీ కార్ కారుకుంటూ ఇంకొక ఫ్రెండ్ తెచ్చిన కార్ ఎక్కుతారు ఒకవేళ బీపీ కార్లో వచ్చి ఉంటే జరుగుంటుంది ఉంటుంది వ్యవహారం ఎట్లా వచ్చినా జరుగుతుంది ఆ రోజు ఎలా బీపీ కార్లో ఉంటే సేఫే కదా మీరు పెట్టారు పేల్తుంది అది మామూలుగా పెట్టలేదు కదా మనం పెట్టినటువంటిది కూడా ఏవి ఎప్పటి నుంచి పెట్టారు బ్రిడ్జ్ కింద బ్రిడ్జ్ స్టార్ట్ అప్డే బ్లాస్ట్ అయిన తర్వాత మీరు ఎలాగే మరి రిటైర్ అయ్యారు ఎటువైపు అంటే మాకు ఒక ప్లేస్ ఉంటుంది ఆ ప్లేస్ ఆషన్ గారు స్పాట్లో ఉన్నారు అప్పుడు ఉన్నారు టీం మొత్తం ఉంది ఒక టీం ఏమో బైక్ మీద వెళ్ళిపోతూ ఉంటుంది రెండు టీములు బైక్ మీద పోతాయి రెండు టీములు కొడతాయి అవతల ఒక టీం ఇవతల ఒక టీం ఉంటుంది రెండు లయాండ్ మైండ్స్ నాలుగు లైన్ మైండ్స్ ఉంటాయి మొత్తం ఎనిమిది మైన్స్ ఉన్నాయి ఆడ ఎనిమిదిట్లలో నాలుగో మూడో వేలు నాలుగో ఐదో వేలని తక్కిరిపల్లి వాస్తగారు ఆలియస్ శాక్షనా అలియోస్ చాషనా యాక్షన్లో ఎంత పర్ఫెక్ట్ వ్యక్తిగతంగా అంత సాఫ్ట్ ఉంటారు వాస్తవం వాస్తవం మాట్లాడి మాట్లాడరు తక్కువ మాట్లాడతాడు మిలిటరీ ఒక విధంగా చెప్పాలంటే తను చేసే అటువంటి దాడులు అట్లనే ఉంటాయి తను తీసుకునే అటువంటి నిర్ణయాలు అట్లే ఉంటాయి ఎన్నదిరిగే సూచయాలు ఉంటుంది ఇక అది ఎంత కఠోరమైనటువంటి పరిస్థితి కానీ టార్గెట్ రీచ్ కావాలి బయటికి రావాలి అనేటువంటిది ఉంటుంది ఒక అగ్రవాణాలు చెందిన వ్యక్తి ఎందుకు వచ్చారండి అది పర్సనల్ విషయం అని అడగడం సరే ఆయన ఆజ్ఞాతులు గెలిపేరు మీరు ఎందుకు సరే డ్రై ఆల్సో అవ్వాల్సి వచ్చింది ప్లాన్ ప్రకారమే బయటకు వచ్చినాను నేను ఇలా నయమ్ కోసం వచ్చినాను అంటే నయీమ్ అప్పటికి మీకు వేరు యాక్షన్ కోసం వచ్చినాం ఓకే అప్పుడు ఏ పార్టీకి వ్యతిరేక అరెస్టే అంటే ఇది కొంచెం మీకు ఇబ్బంది అయితే వద్దు అరెస్ట్ అయింది వాస్తవామి ఎత్తుకున్నటువంటి పోలీసు వాళ్ళకి నేను ఎవరో తెలియదు ఫస్ట్ నా బయర్ గ్రౌండ్ తెలియదు ఆమె కామె తెలుసు ఆమె ఇంట్రాగేషన్ చేసిరు ఆమె కూడా అంత కాదని చెప్పేసి నిర్లక్ష్యం వహించరు త్రీ ఫోర్ డేస్ తర్వాత తను రాజన్న సుధాకర్ పలానా వరకల్లి అప్పుడు స్టార్ట్ చేశారు అప్పటి నుంచి నువ్వే నా కొడుక దొరికింటే అప్పుడే కొట్టి వాళ్ళం తెలియదు నువ్వు బల యాక్టింగ్ చేసినవురా అనేటువంటిది చెప్పేసి శ్రీశైలం టనల్ వర్క్ నడుస్తుంది అప్పుడు లెవీ కోసం వచ్చిన వాస్తవం లెవి అక్కడ ఉన్నటువంటి కాంట్రాక్టర్ లెవీ ఇవ్వాలి ఫస్ట్ టర్మ్ తీసుకెళ్ళిన నేను తీసుకెళ్ళి ఎవరికి ఇవ్వాలి రాష్ట్ర కమిటీ ఉంది అప్పుడు వెళ్ళ నేను బయటకు వచ్చినప్పుడు కూడా రాష్ట్ర కమిటీ ఉన్నది చాలా మంది ఉన్నారు నూట యాభై మంది రెండు వందల మంది క్యాంప్ నడుస్తుంది ఆ టైం బయటకు వచ్చిన తీసుకెళ్ళి కొట్టెకాడి కొట్టి వదిలేసి లోపలికి పోవమని వదిలిపెట్టారు హైదరాబాద్లో శ్రీశైలం నుంచి కర్నూలు కర్నూలు నుంచి హైదరాబాద్ హైదరాబాద్ నుంచి ఉప్పల్ రింగ్ రోడ్లో దిగిన ఎటు పో పార్టీలో అంటాడు పోయేది లేదు ఎట్లాగో ఫాలో అవుతారనేటువంటిది ఒకటి ఉండే అంచనా ఉండేది ఓకే మీరు సరెండర్ అయ్యారు పద్ధతి ఒక వచ్చారు నయ్యం ఎందుకు మీరు టార్గెట్ చేశారు అంటే పార్టీకి వ్యతిరేకంగా ఆయన చేస్తున్న కార్యక్రమాలలో అవును దానికోసమే మరి ఎప్పుడు సరెండర్ అయ్యి సైలెంట్గా ఉన్నా సైలెంట్ గా ఉన్న తర్వాత సర్జనర్ దగ్గర సరెండర్ సరెండర్ చూపించరు శ్రీనివాస నాయుడే ఉన్నాడు సరెండర్ చూపించేటప్పుడు మా మమ్మీని మా నాన్నని వాళ్ళని పంపించి అలా కాడ ఉన్నాడు మీ వాడు జగన్మోహన్ రెడ్డి గారు డిఎస్పీ తీసుకొచ్చి సరెండర్ చూపించండి అని జీప్ పంపించి పంపించండి అనేటువంటిది తర్వాత తెలిసింది